హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను ఎర్రనూకతో ఉప్పిపిండి చేయబోతున్నాను. దానికి ముందుగా మూకుడు వెలిగించి ఒక చెంచా నూనె వేసి దానిలో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, దాని మీద 3 స్పూన్ల పెసరపప్పు కూడా వేసుకుని దాని మీద తరుక్కున్న క్యాబేజ్, కాలీఫ్లవర్, బీన్స్, క్యారెట్, చిక్కుడుకాయ మొదలైన ముక్కలను వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే ఎర్రనూక తీసుకున్నారో ఆ కప్పుతోనే 1కి 2 నీళ్లు చొప్పున పోసుకుని తగినంత ఉప్పు వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా 1కి 2 సార్లు చెక్ చేసుకుంటూ ఉంటే మొత్తం మీద ఎర్రనూక ఉప్పు పిండి రెడీ అయిపోయి విరవిరలాడుతూ వస్తుంది. దీన్ని చక్కగా దోస ఆవకాయ కానీ మాగాయ పచ్చడి కానీతో సర్వ్ చేసుకుంటే హెల్దీ డిన్నర్ ఐటెం.